హాయ్ అండి, welcome to my channel. Pesarattu dosa ఇన్స్టాంట్గా ఎలా చేయాలో చూద్దామండి. ఇంత ఈజీనా అనిపించేలా ఉంటుంది. దీనికోసం ముందుగా ఒక గిన్నెలోకి రెండు కప్పుల పెసర్లను తీసుకొని కొన్ని నీళ్లు పోసి శుభ్రంగా కడిగి పక్కన పెట్టేసుకోవాలి. మిక్సీ జార్ తీసుకొని ఇలా కడిగి పెట్టుకున్న పెసర్లని నీళ్ళు లేకుండా వంపి ఇందులోకి వేసుకొని కొన్ని నీళ్లు పోసుకొని మెత్తగా వచ్చేటట్టు గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకున్న పెసరపిండిని మరో గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇదే మిక్సీ జార్లోకి సన్నగా తరిగిన పచ్చి కొబ్బరి ముక్కలు ఒక కప్పు తీసుకున్నాను. ఈ పచ్చి కొబ్బరి ముక్కలు ఇందులో వేసి ఒక పన్నెండు పచ్చిమిర్చి, ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ జీలకర్ర వేసి కొన్ని నీళ్లు పోసి కొబ్బరి ముక్కల్ని మిక్సీ జార్లో పట్టేసుకున్నాను మెత్తగా. ఇలా పట్టేసుకున్న కొబ్బరి పేస్ట్ని మనం ముందుగా పెసరపప్పును పట్టుకున్నాం కదండి, అదే పిండిలోకి ఈ కొబ్బరి పిండిని వేసి బాగా మిక్స్ చేసుకొని తగిన నీళ్లు పోసుకొని కన్సిస్టెన్సీ అనేది దోశ వేసే విధంగా ఉండాలండి. నీళ్లు సరిపడకపోతే మరికొన్ని వేసుకోవచ్చు, మరీ లూజు అవ్వకూడదు. దోశ వేసే విధంగా కలిపెట్టుకోవాలి. ఇలా కలిపెట్టుకున్న పెసరపిండిని పక్కన పెట్టేసుకొని స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ రాసుకొని ఈ పెసరపిండిని మరీ పల్చగా కాకుండా కొంచెం మందంగా వచ్చేటట్టుగా మనం దోశ ఎలా వేస్తామో అలా వేసి మూత పెట్టి క్లోజ్ చేసి ఒక రెండు నిమిషాల పాటు ఉంచి మూతను తీసేసి రెండు వైపులా కాల్చుకోవాలి. ఇలా కాల్చుకున్న దోశల్ని మరో గిన్నెలోకి తీసుకోవాలి. ఇలాగే మిగతావన్నీ కూడా చేసుకోవాలండి. ఈ దోశలు వేసేదానికి నూనె కానీ నెయ్యి కానీ యూజ్ చేయొచ్చు. నేను రెండు విధాలుగా వేసాను. టేస్ట్ అనేది చాలా బాగుందండి, మీరు కూడా ట్రై చేయండి. ఈ పెసరట్టులోకి చట్నీతో నేనైతే పల్లి చట్నీతో సర్వ్ చేశాను. దీంట్లోకి అల్లం చట్నీ అయినా బాగుంటుంది, కొబ్బరి చట్నీ అయినా బాగుంటుందండి. మీరు ట్రై చేయండి. ఇన్స్టాంట్గా ఈజీగా తొందరగా అయిపోయే పెసరట్టు దోశ అండి. So thank you, thanks for watching.